టీ లేకుండా రోజు మొదలవుతుందా? చాలామందికి ఈ ప్రశ్నకు సమాధానం కాదు అని చెప్పాల్సి వస్తోంది. పొద్దున్న లేచింది మొదలు రాత్రి పడుకునేంత వరకు కనీసం 3 నుంచి 4 కప్పుల చాయ్ కానీ కాఫీ కానీ తాగడం మన దేశంలో సాధారణమే. పని ఒత్తిడిని తగ్గించుకోవడానికైనా, అలసటను పోగొట్టుకోవడానికైనా టీ తాగడం చాలామందికి అలవాటు అయింది. స్నేహితులతో స్నేహం పంచుకోవాలన్నా చాయ్ షాప్లే స్టార్ట్ పాయింట్. కానీ ఈ టీ లేదా కాఫీ అలవాటు వల్ల కొన్ని అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. తాజా పరిశోధనల ప్రకారం ఒక నెల పాటు టీ, కాఫీకి పూర్తిగా గుడ్ బై చెప్పిన వారిలో ఆరోగ్య రంగంలో గణనీయమైన మార్పులు కనిపించాయని వెల్లడించారు. ముఖ్యంగా నిద్రలేమి, అధిక రక్తపోటు, అజీర్ణ సమస్యలు, దంతాల పసుపు వంటి సమస్యలు తగినట్లు పలు అధ్యయనాలు చెబుతున్నాయి. టీ, కాఫీలో ఉండే కెఫిన్ మెదడు పనితీరును ప్రభావితం చేస్తోంది. ఇది నిద్రను దూరం చేస్తూ మానసిక ఆందోళనను పెంచుతోంది. ఒక నెల పాటు టీ, కాఫీకి దూరంగా ఉన్నవారిలో తొందరగా నిద్రపోయే లక్షణం, నిద్ర నాణ్యత మెరుగుపడటం వంటి మార్పులు కనిపించాయని అధ్యయనాలు పేర్కొన్నాయి. నిద్రలేమితో బాధపడేవారికి ఇది ఒక ఆశాజ్యోతి వంటిది. కెఫిన్ అధికంగా తీసుకోవడం వలన రక్తనాళాలు సంకుచితమై రక్తపోటు పెరిగే ప్రమాదం ఉంటుంది. టీ, కాఫీ మానేస్తే రక్తపోటు నియంత్రణలోకి వస్తుందని నిపుణులు అంటున్నారు. ఇది హై బీపీ ఉన్నవారికి ఎంతో ఉపశమనం కలిగించవచ్చు. అంతేకాదు, టీ ఎక్కువగా తీసుకునే వారిలో షుగర్ లెవెల్స్ కూడా కంట్రోల్లో ఉండే అవకాశం ఎక్కువని పరిశోధనలు తెలియజేస్తున్నాయి. కెఫిన్ అధికంగా తీసుకోవడం వల్ల గ్యాస్, అజీర్ణం, కడుపులో మంట వంటి సమస్యలు తలెత్తుతూ ఉంటాయి. టీ, కాఫీని మానేసిన వారిలో ఈ జీర్ణ సమస్యలు తగ్గినట్లు స్పష్టమైన మార్పులు కనిపించాయని నిపుణులు చెబుతున్నారు. అంతేకాకుండా శరీరం గతంతో పోల్చితే ఎక్కువైన హైడ్రేట్గా ఉండే అవకాశము ఉంటుంది. నీటి అవసరాన్ని బాగా నెరవేర్చుకోగలుగుతారు. టీ లేదా కాఫీ ఎక్కువగా తాగేవారిలో సాధారణంగా దంతాలపై పసుపు మచ్చలు ఏర్పడడం అనివార్యం. కానీ ఒక నెల పాటు టీ మానేసిన వారిలో ఈ సమస్య తగ్గినట్లు గుర్తించారని నిపుణులు తెలిపారు. పళ్ళు మెరిసేలా ఉంచుకోవాలంటే టీని కొంతకాలం బ్రేక్ ఇవ్వడం మంచిదే. కాఫీ, టీ వదిలిన వారిలో శరీరం చురుకుదనం, మానసిక స్పష్టత, శక్తివంతమైన జీవనశైలి కనిపిస్తుందని పలు అధ్యయనాలు నిరూపించాయి. కెఫిన్ లేకపోవడంతో డీహైడ్రేషన్ కూడా తగ్గుతోంది. రోజు మొత్తం ఉత్సాహంగా ఉండే అవకాశం పెరుగుతోంది. ఇన్ని ప్రయోజనాలు ఉన్నప్పుడు ఒక్కసారి మీరు ఒక నెల టీ, కాఫీకి గుడ్ బై చెప్పండి. ఆరోగ్యపరమైన మార్పులు చూసి మీరు ఆశ్చర్యపోతారు. శరీరానికే కాదు, మనసుకు ఓ సాంత్వన లభిస్తోంది. ఒక్కసారి ప్రయత్నించండి, ఫలితాలు మీకే చెప్తాయి.